శ్రీనివాస్ గారు, డబుల్ ఇంజిన్ సర్కార్, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం, సెంట్రల్లో ఎన్డీఏ ప్రభుత్వం, మొత్తం ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేస్తాం. ఎలక్షన్ ముందు అమిత్ షా చెప్పింది ఆంధ్రప్రదేశ్లో మీటింగ్లో పోలవరం కంప్లీట్ చేస్తాం, అమరావతికి నిధులు ఇస్తాం. ఏంటి మొత్తంగా చూ ఆయన చెప్తే ఆయన ఆయన చెప్పింది చూస్తే ఇట్లా హామ్ ఫట్ అంటే ఆంధ్రప్రదేశ్ మారిపోద్ది అని చెప్పిన పరిస్థితి. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు వచ్చిన పదిహేను వేల కోట్లు అవ్వచ్చు, చెన్నై టు విశాఖ కారిడార్, దాంతోపాటు వాళ్ళు చాలా అంశాలు కూడా వాళ్ళు ప్రతిపాదించారు. దీని దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే విభజన హామీలు, ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం మీరు పోరాడుతున్నారు. మీరు ఆ బడ్జెట్ ప్రసంగం చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? ఆంధ్రప్రదేశ్కి తగిన డబ్బులు అవ్వచ్చు, లేకపోతే సహాయం అందిందా అంటే ఏం చెప్తారు మీరు?
ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కుల కోసం, తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం ఇంతన్నా నిబద్ధత ఉన్నవాళ్ళు మాత్రమే వీడియో చూడండి, లేని వాళ్ళు టైం పాస్ చేసుకోండి. ఎందుకంటే చాలా ఉన్నాయి అక్కడ. ఆ రాజ్ తరుణ్ గారు ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉంది, అది చూసుకోండి. లేకపోతే విజయసాయి రెడ్డి గారు మిగతా మదన్మోహన్ గారి ఇష్యూస్ ఉన్నాయి చూసుకోండి. అవి చూడండి అప్పుడప్పుడు, కానీ ఇరవై నాలుగు గంటలు చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ కానీ ఇవాళ తెలుగు జాతి ఒక్క ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణకు కూడా నమ్మక ద్రోహం జరుగుతుంది. ఈ సందర్భంలో అత్యంత ముఖ్యమైన ఘట్టాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్, ఇండియా ఈ బడ్జెట్ల విషయం సంభవిస్తున్నప్పుడు దయచేసి తెలుసుకోవాలి. తర్వాత ఎవరినైనా వాళ్ళు రావచ్చు. Coming back to the point, కపట మాయోపాయము మీరు అర్థం చేసుకోవాలి. Adani అండ్ అండ్ కో గారిల పార్టీ అద్భుతమైన ప్రణాళిక రచించింది. ఈ ప్రణాళిక కేవలం ఆర్యులు మాత్రమే రచించగలుగుతారు. ద్రావిడులు తరతరాలుగా మోసపోతే అంటే మీరు అనుకోవచ్చు ఇదేంటి ఆర్యుల దాకా వెళ్ళారు. ఎందుకంటున్నానంటే నేను మొన్న బెంగళూరు వెళ్ళాను, అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళినా, ఢిల్లీలో హిందుస్థాన్ ఎక్కడికి వెళ్ళినా ఆంధ్ర వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి తీసుకెళ్ళిపోయారంట. ఇదే వాదన ఆంధ్ర కానీ nitish kumar కానీ దేశం అంతటా వినిపిస్తుంది. మీరు రాజేష్ శేఖర్ టీవీలో చూసినా కేటీఆర్ గారు మాట్లాడటం విచిత్రం కాదు, కానీ అనుముల రేవంత్ గారు మాట్లాడారు.
తెలంగాణలో కేటీఆర్ కూడా మాట్లాడాడు.
రేవంత్ రెడ్డి గారు ఎన్డీఏ అంటే నాయుడు నితీష్ డెవలప్మెంట్ అథారిటీ అని ఏ స్టేజ్ దాకా వెళ్ళిపోయిందంటే అద్భుతమైన ప్రణాళిక రచించారు. నేను అన్న బిట్వీన్ the lines ఒకసారి ఆలోచించండి. ఈ దేశం మొత్తం మీద జలసి తెప్పించేశారు నాయుడు నితీష్ అని. ఇచ్చింది బూడిద, తట్టెడు మట్టి, మొహమే కొట్టిపోయారు, మసి అంటుకుంది. ఎలాగో చెప్తా నేను. Hindustan Times, Times of India, మీరు దక్కన్ హెరాల్డ్, ఈవెన్ దైనిక్ భాస్కర్ హిందీ మీకు వచ్చుగా చూడండి, మనకు వచ్చు.
అవునండి.
దాంట్లో హెడ్లైన్స్, బడ్జెట్ పక్కన హెడ్లైన్స్ ఆంధ్ర అండ్ బీహార్ లూట్లు, ఆంధ్ర లూట్ చేసుకుని పోయిందా, దోచుకుని పోయిందా, ఏందండి ఇదంతా?
నేను మళ్ళా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అనేది ఒక పార్లమెంట్ ఇచ్చిన గ్యారంటీ, కండిషనల్ బైఫర్కేషన్. అది హోదా విభజన హామీలు రాయితీలు రావాలి. బీహార్కి లేదు. అద్భుతంగా బీహార్తో రెచ్చగొట్టించారు ఫస్ట్, మాకు కావాలని. వాళ్ళకి అసలు పార్లమెంట్లో కండిషన్ లేదు. ఈ పార్లమెంట్లో మొత్తం అన్ని తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ లేకపోతే యూజేడీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి ఇమ్మని చెప్పి ఓ రోజు ఢిల్లీలో చూశారు కదా సభలో, పార్లమెంట్లో కూడా మాట్లాడే సందర్భంలో నాకు లేదు.
అవునండి, అవునండి.
వాళ్ళ చేత చేయించి వద్దని చెప్పించారు. ఆంధ్రప్రదేశ్లో ఒక ఎన్నుమొక్కన్న ఒక్క నాయకుడు పార్లమెంట్లో ఒక్కళ్ళు ముప్పై ఆరు మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. అన్న అత్వానీ గారు, ఆ గుజరాతీ వ్యాపారి గారు ఎక్కడున్నారు పక్కన పెట్టండి, ఒక్కడు లేదా పెద్ద ఒక ఆవిడ కానీ లేచి అక్కడ అక్కడున్న కాంగ్రెస్ పార్టీ, జేడీయూ, లేదా ఇది గొప్ప ఇంకోటి ఉంది మాంజీ గారి పార్టీ, లేకపోతే ఇంకో అన్ని పార్టీలు అడిగితే ఆర్జే అందరూ అడిగినా ఆర్జేడీ అందరూ అడిగినా సరే ఒక్కడు ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి హక్కులు కావాలా, నాకు ఇచ్చిన కండిషనల్ బైఫర్కేషన్ ఇవ్వండి అయ్యా అని చెప్పి ఆఖరికి హోదాలో వచ్చే రాయితీలు ఈశాన్య రాష్ట్రాలు ఇంకా కొనసాగుతున్నాయి, అది చచ్చిపోలేదు, చచ్చిపోయేసిన అన్నారు వాళ్ళు అది ముగిసిపోయిన చెప్పడం ద్రోహులయ్యా, మా భావితరాల భవిష్యత్తు బాగుపడుతున్నా ఒక్కడు మాట్లాడాడు. పార్లమెంట్ మొత్తం ఎతకండి, ఇప్పుడు మాట్లాడలేదు, అయిపోయింది. రెండో పాయింట్, ఇది ఎంత అద్భుతంగా అంటే నితీష్ నాయుడు గారు దోసుకుపోయారు. ఇలా దోసుకుపోతే మిగతా ఇరవై ఆరు రాష్ట్రాలకు లేకపోతే ఆరు కేంద్ర ప్రాంత ప్రాంతాలకి తీరని నష్టం జరిగిపోయింది. వాటి ఇది ఇది గోవాలో కూడా ప్రివేల్ అయిందండి. ఆ ఇద్దరు అంటే బ్లాక్ మెయిల్ చేస్తారు, బీజేపీ కనుక మెజారిటీ వస్తే కనుక ఇది జరుగుండేది కదా. అంటే మొత్తం ముప్పై నాలుగు ప్రాంతాలనే ఆంధ్రప్రదేశ్ మీద బీహార్ మీద ఉసుగొల్పేసిన చరిత్ర నభూతో నభవిష్యత్తు. ఎంత అద్భుతమైంది.
బీజేపీ చేసిందట.
ఆ చాణక్యుడు గారు ఉన్నారో లేదో తెలియదు కానీ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ లాగా దింపారండి వాళ్ళ adani గారిది. ఆంధ్రప్రదేశ్ మీద పక్కన తోటి తెలంగాణ రాష్ట్రం కూడా అది రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు నాయుడు డెవలప్మెంట్ అథారిటీ పెట్టే ఈ స్థితికి వెళ్ళిపోయారంటే ఎంత కుట్ర సక్సెస్ అయిందో చూడండి. ఇది ఒక ఒక అంకం. సరే, ఏమొచ్చింది? నితీష్ గారు ఏమన్నా మన మన దేశంలో భాగమే కదండి. ఆంధ్రప్రదేశ్కి ఏం జరిగిందంటే విభజన హామీల ప్రకారం ఇవ్వాల్సిన రాజధానిని మాత్రం, ఎందుకంటే రాజధాని లేకుండా డెబ్బై నాలుగు శాతం ఆదాయం వచ్చే హైదరాబాదులో ఒక్క వాటా కూడా కనీసం పది సంవత్సరాలు కూడా ఇవ్వలేదు కాబట్టి సరే అయిపోయింది గతం కథ. ఆ రాజధాని కేంద్ర ప్రభుత్వం మూడు నాలుగేళ్ళు సాయం చేస్తే సరిపోతుంది. వీళ్ళు ఇలా చిలకరింపులు చేశారు. అది కూడా వెంకయ్యనాయుడు గారు ఉన్నారు కాబట్టి పదిహేను వందల కోట్లు అయిపోయింది. ద్వారకా కన్వెన్షన్ సెంటర్కి ఇరవై ఐదు వేల మూడు వందల కోట్లు కేటాయించేస్తారు, ప్రాజెక్ట్ అప్రూవ్ చేస్తారు. వీళ్ళ తాతగారు జాగీర్ ఇచ్చిన తర్వాత ఆవిడ వచ్చారు, శ్రీమతి నిర్మలా సీతారామన్ పరకాల. ఆ పరకాల గారు వచ్చి మాట్లాడతారు, పరకాల సీతారామన్ గారు మాట్లాడతారు, ఇదేంటి అన్యాయం, ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా పోయింది. వీళ్ళు ఇవాళ కనుక్కున్నారు, వాస్కో గామా ఇండియాను కనుక్కున్నా అంటే కనుక్కోవాలా, దారి దారి ఎత్తుక్కున్నాడని చెప్పుకోవాల్సింది నేను కనుక్కో, ఇండియా ఇప్పుడు లేదు పెద్ద వీళ్ళు చెప్తున్నారు. అలాగా ఆవిడ తెలియదా, ఐదు సంవత్సరాలు మా దత్తపుత్రుడు, నేను చెప్పలేదు, మా దత్తపుత్రుడు దాకా చూసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఆవిడ. ఒక్క modi గారు, Amit Shah, mister Jaganmohan stop this three నా త్రీ క్యాపిటల్ నాన్ సెన్స్, నేను డబ్బులు పంపిస్తున్నాను, ఇరవై వేల కోట్లు ఫ్రీగా ఇస్తున్నాను, మొదలు మొదలు పెట్టాడు మొదలు పెట్టాడు ఆయన.
అది మానేసి ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేదు ఆవిడ మాట్లాడుతున్నారు. తెలియదండి మా అందరికి ఇవాళ. సరే, ఏం చేస్తున్నారు? ఇవాళ పదిహేను వేల కోట్లు ఈ సంవత్సరం ఇస్తాం, వచ్చే సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు ఇస్తాం, మంచిది. ఎలా ఇస్తున్నారు?
అది నాన్
వరల్డ్ బ్యాంక్ చేత అప్పిప్పిస్తారంట. ఇప్పుడు వీళ్ళు కొత్తగా బయలుదేరారు, కొత్త ఇంటలెక్చువల్స్, ఆంధ్రప్రదేశ్లోని గుజరాతీ బ్యాచ్ ఇంటలెక్చువల్స్, వీళ్ళు adani గారి బ్యాచ్ అనమాట. వీళ్ళందరూ వీళ్ళు కొత్త దీర్ఘాలు తీయటం మొదలుపెట్టారు. సార్ మీకు తెలుసా, కేంద్రం దానికి కౌంటర్ గ్యారెంటీ ఇచ్చింది సార్, మనం కట్టుకుపోతే కేంద్రం కట్టుకోవాలి. వీళ్ళ శుభాషితాలు వీళ్ళకి చచ్చిపోతాం. వెళ్ళి ఆ చాగంటి కోటేశ్వరరావు గారి పక్కన గరికపాటి నరసింహరావు గారి మధ్యన చేరేసుకుని కూర్చుంటే వీళ్ళు సుభాషితాలు వినొచ్చు. జనాలు చెవులో క్యాబేజీ పూలు పెట్టి అదేదో మా మాల్దీవ్స్లో పెద్ద పుష్పం ఉండదు, దాన్ని తీసుకొచ్చి చెవులో పెడుతున్నారు.
సార్ అమరావతికి అమరావతి కోసం ఇచ్చిన సార్ సార్ చెప్పండి చెప్పండి సార్ చెప్పండి.
నేను ఇది అయిపోయింది, ఇది ఒకసారి అయిపోయిన తర్వాత కేంద్రం రా ఈ రాష్ట్రాలు దాదాపు ఐదారు లక్షల కోట్లు ఎంత అప్పులు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నా సరే, ఏ కేంద్రం ఉన్నా సరే కౌంటర్ గ్యారంటీ ఇవ్వలేదు. సావరిన్ పవర్ కేంద్రం దగ్గర ఉంటుంది, సర్వసత్తాక గణతంత్ర రాజ్యం కాబట్టి. ఏంటంటే రాష్ట్రాలు కట్టకపోతే మేము కడతాం. అలాగే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హడ్కోకో విధంగా లోన్ ఏం తీసుకున్నా, బీహార్ తీసుకున్నా, వీళ్ళు కట్టలేకపోతే కేంద్ర ప్రభుత్వం పొళ్ళోడు కొట్టి రాష్ట్రం దగ్గర వాళ్ళ వడ్డీతో సహా, పైగా ఈ వసూలు చేసిన అదనంగా వేసిందండి, ఎంత చేసిందో నాకు తెలియదు. పొళ్ళోడు కొట్టి వసూలు చేసింది ఇన్నిసార్లు మన దగ్గర నుంచి. కట్టకపోతే ఏం చేస్తారంటే కేంద్రం నుంచి మనకు రావాలి కదా, మన దగ్గర వసూలు కేంద్రం పన్నులు వసూలు చేసుకుని మళ్ళీ మనకి ఇస్తుంది కదండి మన రాష్ట్రం నుంచి, అది కట్ చేసి పడేశారు.
అంతే కదా.
వాళ్ళ కాదు, కేంద్రం చూసుకుని ఏం చూసుకుంటుంది ఆవిడ ఉంటది. ఇప్పుడు ఇవ్వాల్సిన ముప్పై నలభై వేల కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల గ్రాంట్ ఇస్తున్న ఇస్తారేమో వాడు తెలియదు. కానీ ఇవాళ ఇది మాత్రం అప్పుని గ్రాంట్గా గవర్నీయులు సీఎం రమేష్ గారు, కడప జిల్లా నుంచి వచ్చిన ఆయన అనకాపల్లి ఎంపీగా ఎలక్ట్ అయ్యారు. కడప జిల్లా నుంచి వచ్చిన ప్రముఖ మద్యం వ్యాపారి, జగన్ గారి టైంలో అత్యంత అత్యధిక మద్యం వ్యాపారం అని చాలా డిస్టిలరీ నడిపి జగన్ గారితో అదే నడిపిన పుట్ట మహేష్ గారు, వ్యక్తిగతంగా మంచి ఆయన అని పేరుంది.
ఏలూరు ఎంపీగా.
ఏలూరు ఎంపీగా ఎన్నికయ్యారు. అక్కడ కడప నుంచి ఇచ్చి అది మా ఎంపీ, నేను అక్కడే పుట్టానండి. సరే, తప్పే ఉంది, ఎవరన్నా ఎక్కడ చేయవచ్చు, దేశంలో ఎక్కడా వెళ్ళవచ్చు, నేను దానికి అబ్జెక్షన్ కాదు. కానీ నేను నేను విజ్ఞప్తి చేస్తాను, ఈ రమేష్ గారు వీళ్ళు బయలుదేరి అది నూటికి నూరు శాతం గ్రాంట్ అని ఐదారు కుండలు బద్దలు కూడా చెప్పారు. మళ్ళీ తర్వాత మాట్లాడాల, ఎందుకు సీతారామన్ గారు, నేను పరకాల సీతారామన్ గారు ఆల్రెడీ ఇచ్చున్నారు. ఆ పరకాల సీతారామన్ ఇచ్చిన తర్వాత ఆఖరి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియక ముందల నేను అన్న ఇది అన్న వెంటనే నా మీద దండయాత్ర చేశారు. తెలుగుదేశం పార్టీలో పై స్థాయిలో ఎవరు వాళ్ళు అర్థం చేసుకున్నారు, కింద స్థాయిలో కొంతమంది వీరాభిమానులు ఉంటారు, వీళ్ళకి సోయి కూడా ఉండదు కొంతమంది. అదేంటి మాకు వచ్చింది ఆంధ్రప్రదేశ్ ముందు నాడే ఉన్నానండి. వాళ్ళు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు? విభజన హామీలు వచ్చింది, కొత్తగా ఏం వచ్చింది ఇచ్చారు, అయిపోయింది కదా. విభజన హామీలు ఇవ్వాల్సింది కూడా రాలేదు, ఇది సత్యం.